మంచినీటి సౌకర్యార్థం కీర్తిశేషులు నూకల రామచంద్రారెడ్డి గారు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఫిల్టర్ బెడ్ ఏర్పాటు చేసి తద్వారా ఆనాడు ఉన్న జనాభాకు సరిపోయేటువంటి మంచినీళ్ళు ఇచ్చిండు. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం హయాం లోపల అనేక సందర్భాల్లో కీర్తిశేషులు జన్నారెడ్డి జనార్దన్ రెడ్డి కావచ్చు, ఇంకా చాలామంది congress party ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు దాన్ని అప్గ్రేడ్ చేసుకుంటూ పెరిగిన జనాభాకు అనుగుణంగా మంచినీటి సౌకర్యాల కోసం ఫిల్టర్ బెడ్లను కాదు వాటర్ సప్లై స్కీమ్ మొత్తం కూడా డెవలప్ చేశాను. కానీ ఇవాళ మిషన్ భగీరథ పేరు చెప్పుకొని ఆ ఏదైతే వర్కింగ్లో ఉన్నటువంటి వాటర్ ప్లాంట్ను మొత్తం కూడా మరి మూలకేసినటువంటి పరిస్థితి అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. దారుణంగా ఉంది. ఏదైనా కారణంగా మిషన్ భగీరథ నీళ్ళు అందకపోతే ఆల్టర్నేట్గా వాడుకోవాల్సినటువంటి స్కీమ్ను మరి లో కోట్ల రూపాయలు విలువ వేసే స్కీమ్ను మూలకు వేసినటువంటి పరిస్థితి అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నా. దాని మోటార్లు ఎక్కడ పోయినాయి, దాని వ్యవస్థ అంతా ఎక్కడ పోయింది? బిల్లులు చూస్తేనో వాటర్ ప్లాంట్ వాటర్ సప్లై దాని మీద ఖర్చు పెడతా ఉన్నారు, మరి ఆడ పోయి చూస్తేనో అధ్వానంగా ఉంది. అందుకే దీనికి కేవలం మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వ్యవస్థ వ్యవహారం కనుక అందులో ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యేది కాదు. మున్సిపల్ చైర్మన్ బాధ్యత వహించాలి. mahabubabad పట్టణానికి అటు మిషన్ భగీరథ నీళ్లు, ఇటు మరి ఇరవై నాలుగు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు పారేటువంటి మున్నేరు వాగున్నాక నీటికి mahabubabad ప్రజలు ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నాం. ఇది కేవలం ఈ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ చేతిలో ఉండడం వల్లనే mahabubabad పట్టణ ప్రజలు మంచినీటికి ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకే దీన్ని వెంటనే దాని మీద విచారణ జరపాల్సిన అవసరం ఉంది. మరి మున్సిపల్ అధికారులు చర్య తీసుకొని దాన్ని పునరుద్ధరణ చేసి రోజుకు రోజువారీగా నీళ్లను ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.